హాయ్ అండి, welcome to our channel. మొదటిసారిగా ఎవరైనా మా వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే నేను రేపు ఫ్రైడే కదండి, టుమారో పూజకు కావాల్సిన పనంతా ప్రిపరేషన్ అంతా ఇప్పుడే చేసేసుకుంటానండి. ఇదిగోండి, ఇప్పుడు పూజ సామాను అన్ని క్లీన్ చేస్తున్నా. మా వినాయకుడు గౌరమ్మ చూసారండి, అవి రా రాతివి కదండి, కొంచెం వర్షాలు పడడం వల్ల అట్లా బూజు పట్టినట్టు అయిపోయినాయండి. ఇట్లా మా ఇంట్లోనే అవుతుందా, మీకు అట్లా అవుతుందా నాకు డౌట్ అండి, ఎప్పటి నుంచో ఉంటుంది. ఇంకా అన్నీ క్లీన్ చేసుకుందాం అన్నట్టుగా పూజ సామాను అన్నీ షింక్లో షింక్ దగ్గర పెట్టేశానండి. ఇక్కడ పువ్వులన్నీ తీసేస్తున్నానండి. ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా ఒక్కటి కూడా ఒక రేగ కూడా ముందు రోజు ఉండకూడదండి. ఇవిగోండి, ఇవి ఇట్లా ఉన్నాయి కదా పూజ సామాను అన్నీ ఇక్కడ పెట్టుకుంటున్నా. నేనైతే వీటన్నింటినీ కూడా పితాంబరి పౌడర్ ఉంటుంది కదండి, తెలిసే ఉంటుంది మీకు అందరికీ, ఇప్పుడు అందరూ అదే యూస్ చేస్తున్నారు కదా. ఈ పితాంబరి పౌడర్తో క్లీన్ చేసుకుంటానండి. మీరు ఎట్లా చేసుకుంటారో, నేనైతే ఈ పితాంబరితోనే క్లీన్ చేస్తానండి. పిల్లలతో నాకు ఇంకా చింతపండు అవి ఇవి పెట్టి తోమడం టైం సరిపోదండి కొంచెం, అందుకనేసి ఇదే తెచ్చుకొని క్లీన్ చేసేసుకుంటానండి. నీట్గా వదులుతాయి. ఇంకా నేను ఎప్పుడు దాంతోనేనండి. ఇదిగోండి తోమి చూపిస్తాను. అంటే వీడియో నేనే తీసుకోవడం వల్ల అట్లా ఉందండి, కొంచెం స్టాండ్ మీద పెట్టి తీసాను అనమాట. ఓకేనండి, మీకు చూపించడానికి అనేసి ముందు రోజు ప్రిపరేషన్ అయితే ఇట్లా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ డే అయితే ఫ్లవర్స్ అవన్నీ పెట్టుకుంటానండి. జస్ట్ ఇప్పుడు అమ్మవారికి బొట్లు గట్రా పెట్టేసుకుంటానండి. అంటే కొంతమంది అయితే అదే రోజు చేసుకుంటారు, కొంతమంది కుదరని వాళ్ళు ముందు రోజు చేసేసుకోవచ్చండి, ఏం కాదు. నీట్గా క్లీన్గా పెట్టేసుకుని అన్నీ రెడీ చేసేసుకుని అక్కడ పెట్టుకుంటానండి నేను. ఇదిగోండి, ఇది తోమిందండి, ఇదేమో తోమలేని ప్లేట్ అండి, ఇదేమో తోమిందండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నా ఎంత నీట్గా వచ్చిందో చూసారా. అట్లా క్లీన్ చేసేసుకుంటానండి. అట్లానే ఉంటుందండి. ఇవి తోమి వన్ వీక్ అయిందండి, అయినా తెల్లగానే ఉన్నాయి చూసారా. వినాయక చవితి చేసి అయితే చూడండి, హారతి ఇచ్చేదైతే నల్లగా అవుతుందండి. ఎప్పుడు ఇట్లా నల్లగానే అవుతుంది, అందరికీ తెలిసిందే కదా. వదలదేమో అనుకుంటారు, పితాంబరితో అయితే నీట్గా వదులుతాయండి. చాలామంది అయితే చింతపండుతో తోముతారండి ఊర్లలో అయితే. నా ఇక్కడ పితాంబరితో చేస్తున్నానండి. దీన్ని ఎంత నీట్గా వదులుద్దానండి, వీలైనంత వరకు తోముతానండి నేను. ఓకేనండి, ఇంకేం పూజ రేపొద్దున వీడియో తీసి పెడతానండి. ఇదిగోండి ఎంత నీట్గా అయ్యింది చూసారా.
తర్వాత ఇవి గడప దగ్గర పెట్టుకుంటాం కదండి కలసం, అదే చెంబు పెడతాం కదండి రాగి చెంబు, ఫ్లవర్స్ అందులో కాయిన్ పెట్టి రాగి వాటినైతే కొంచెం ఉప్పు, కల్లుప్పు ఉంటుంది కదండి, ఆ కల్లుప్పుతో ప్లస్ ఇది పితాంబరి పౌడర్ ఉంటుంది కదండి, అది కలిపి తోమితే వైట్గా వచ్చేస్తాయండి. దీంతోనే తోముతానండి దాన్ని. లేకపోతే నిమ్మకాయని ఉప్పు కూడా పెట్టుకోవచ్చండి, అది మీ ఇష్టం. నాకు ఇప్పుడు అవైలబుల్లో ఉంది కాబట్టి ఇది ఎట్టు తోమను, లేకపోతే నిమ్మకాయ పెట్టే తోముతానండి. అప్పుడు నీట్గా వచ్చేస్తాయండి. మనకి పూజ గది ఎంత పూజ చేసేటప్పుడు ఎంత నీట్గా ఉంటే సామానం కూడా మనకు అంత మంచిగా పూజ చేయాలనిపిస్తుంది కదా. నాకే ఎట్లా ఉంటుందా, మీ అందరికి కూడా అట్లానే ఉంటుందా చెప్పండి. ఓకేనండి. ఇంకోండి పూజ సామానం అన్నీ తోమేసుకున్నానండి. అదిగోండి ఇందాక విఘ్నేశ్వర గౌరమ్మ నల్లగా అయినవి కదా, బూజు పట్టినట్టు ఇట్లా తోమేసుకొని పెట్టుకున్నానండి. నీట్గా అయిపోయినాయి. తర్వాత కిచెన్లో మొత్తం cleaning అయితే అయిపోయిందండి. మార్నింగే నాకు ఎప్పటికప్పుడు నీట్గా ఉండాలి. ప్లస్ ఇది దేవుడి ఫోటోలకైతే బొట్లు పెట్టేసుకుంటానండి. ఇవి ఎప్పుడు డైలీ చేయనండి, వీక్లీ వీక్లీ అయితే చేయను. ఇప్పుడు వర్షాలు పడటం వల్ల మాకు బూజులా వచ్చేస్తున్నాయి అంటే అందుకు చేస్తున్నాను. లేకపోతే ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు చేసుకుంటానండి. వీక్లీ వన్స్ లేకపోతే ఒక ఫిఫ్టీన్ డేస్కి అట్లా ఒకసారి చేస్తానండి. ఈరోజు పెట్టుకున్నామంటే ఫ్రైడే సాటర్డే కూడా పూజ చేసేసుకోవచ్చండి. ఇట్లా గంధం బొట్లు అవన్నీ పెట్టేసుకుంటా. వీడియో రివర్స్ వచ్చిందండి ఇక్కడ, నేను తీయడం అట్లా తీసిన అండి. ఓకేనండి. అంటే నాకు కుదరలేదు, ఎట్లా తీసానో ఏమిటో నాకే తెలియలే. ఓకే, ఇదిగోండి ఇట్లా బొట్లు పెట్టేసుకుని మొత్తం అన్నిటికీ రెడీ చేసేసుకున్నానండి. తర్వాత వెంకటేశ్వర స్వామి ఫోటో అండి ఇది. కొంచెం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని అయితే, ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూడండి వీడియో పూర్తి వరకు చూసి లైక్ చేయండి ప్లీజ్ అండి. ఓకేనా? అదిగోండి అట్లా పెట్టేసుకుంటామండి. నెక్స్ట్ వీటన్నింటికి కూడా అట్లనే బొట్లన్నీ పెట్టేసుకున్నానండి. మొత్తం అన్నింటినీ రెడీ చేసుకున్నానండి. ఇదిగోండి ఫస్ట్ ఎట్లా ఉందో లాస్ట్ని ఇట్లా చేసుకున్నానండి. రేపు పొద్దున్నే ఫ్లవర్స్ అవన్నీ తెచ్చుకుంటానండి. పెట్టుకుని రేపు పొద్దున్న పూజ వీడియో కూడా నేను పెడతాను. మా దేవుడిది అయితే చిన్నగా ఉంటుందండి, అదొక్కటే మాకు సెట్ అవ్వలేదు. ఇప్పుడు తెచ్చుకోవాలండి పెద్దది, చాలా ఇరుగ్గా ఉంటుంది. ఫొటోస్ ఏమో అన్నీ ఉన్నా కానీ ప్లేస్ అయితే ఇరకటం అవుతుందండి. లక్ష్మీదేవి క్యాలెండర్ అండి. నేను నాకు ఎయిట్ ఇయర్స్ నుంచి ఇది మా ఇంట్లో ఉంది, నాకు అలవాటు అయిపోయింది. ఇంకా ఈవిడికి కూడా బొట్లు పెట్టుకుని మంచిగా పువ్వులు పెట్టుకుని హారతి అవన్నీ ఇస్తానండి. ఈ క్యాలెండర్.